సోషల్ మీడియాలో బ్రాహ్మణ సమాజాన్ని అవమానపరిచేలా ప్రచారంలోకి వచ్చిన వీడియోపై ఎన్టీఆర్ జిల్లా నందిగామ గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ నేపథ్యంలో సంఘం ప్రతినిధులు సోమవారం ఆర్డీఓ బాలకృష్ణను కలిసి వినతిపత్రం సమర్పించారు. ప్రతినిధులు మాట్లాడుతూ బ్రాహ్మణ కులాన్ని ఎగతాళి చేస్తూ కొంతమంది వ్యక్తులు ఉద్దేశపూర్వకంగా రూపొందించిన ఈ వీడియో సామాజిక వాతావరణాన్ని కలుషితం చేసే ప్రమాదం ఉందని అన్నారు. ఇటువంటి చర్యలను వెంటనే అణచివేయడంతో పాటు సమాజంలో విభేదాలు పెరిగే అవకాశముందని హెచ్చరించారు. ఇటువంటి చర్యలను వెంటనే అణచివేయకపోతే సమాజంలో విభేదాలు పెరిగే అవకాశముందని హెచ్చరించారు. డబ్బు కోసం వివాదాస్పద కంటెంట్ను యూట్యూబ్ వంటి మాధ్యమాల్లో ప్రచారం చేయడం తీవ్ర బాధ్యతారాహిత్యమని పేర్కొన్న వారు ఆ వీడియోను తక్షణమే తొలగించడంతో పాటు దాన్ని రూపొందించిన వారిపై పోలీస్ శాఖ కఠిన చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బండారు కేదార్నాథ్ శర్మ, ఈశ్వరప్రగడ రంగారావు, దివి సీతారామాచార్యులు, అన్నవరపు లక్ష్మీ నరసింహం, కొమరగిరి వాచాస్పతి, పబ్బరాజు జగన్, నందిరాజు కల్పన, వారణాసి రవిబాబు తదితరులు పాల్గొన్నారు.
బ్రాహ్మణులను కించపరిచే విధంగా యూట్యూబ్లో పాటలు పాడటం, మాట్లాడటం ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి మేము ఇవాళ గాయత్రి బ్రాహ్మణ సంఘ సభ్యులు అందరం కలిసి కూడా ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళి బాలకృష్ణ గారిని కలిసి వినతి పత్రం అందించడం జరిగింది. ఇలాగే మాట్లాడే వాళ్ళని, పాటలు పాడే వాళ్ళని, బ్రాహ్మణులు అవహేళనగా మాట్లాడే వాళ్ళని ఇలా జరగకుండా, మళ్ళీ ఇంకోసారి ఇలా జరగకుండా ప్రభుత్వం, పోలీసు శాఖ వారిని, ప్రభుత్వాన్ని, అలాగే మీడియా ముఖంగా మేము పదే పదే కోరుచున్నాము.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు PM Surya Ghar పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.